Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి tips ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశం, లక్ష్మీదేవి మీ ధనాగారంలో తిష్ట వేయాలంటే ఏ పరిష్కార మార్గాలు పాటించాలి? చాలా వరకు లక్ష్మీదేవి మీ ధనాగారంలో ఉండాలి, ఆహ్వానించబడాలి అంటే ఈ పరిష్కార మార్గాలు చేయండి. ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినట్టు నైరుతి దిశలో కానీ, మరి దక్షిణ నైరుతి కానీ, పశ్చిమ నైరుతి దిశలో తూర్పు ముఖంగా కానీ, ఉత్తర ముఖంగా కానీ మీ ధనాగారం అంటే బీరువాని ఉంచుకోవడం వల్ల చక్కటి సిరి సంపదలను తెలుసుకుందాం. అయితే ఏదైతే బీరువాలో మీరు ఇనప లాకర్లో డబ్బుని భద్రపరుస్తారో అక్కడ ఆ లాకర్కి లక్ష్మీదేవి ఫోటోని అంటించుకోవడం చక్కటి శుభప్రదం. అలాగే బీరువా కిందన ఏది చెత్త చెదారం ఉంచకుండా చక్కగా నీట్గా ఉంచుకోవాలని గత వీడియోలో మనం తెలుసుకున్నాం. మరి లక్ష్మీదేవి ధనాగారంలో తిష్ట వేయాలంటే పరిష్కార మార్గాల్లో మరి మీరు డబ్బును భద్రపరుచుకునే లాకర్లో చాలా వరకు శ్రీ చక్రాన్ని అతికించుకున్నట్టయితే చక్కటి సిరి సంపదలు. అలాగే మీ జ్యువెలరీ ఏదైతే ఉంటుందో, బంగారం కానీ ఏదైనా జ్యువెలరీ ఒక అద్దాలు ఉన్న పెట్టెలో వాటిని పెట్టినట్టయితే అద్దంలోని ఆ వస్తువులన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉంటాయి. గోల్డ్ కాయిన్స్ కానీ, సిల్వర్ కాయిన్స్ కానీ, మీ నగలు కానీ ఏదైనా అద్దాలు ఉండే పెట్టెలో భద్రపరచుకోండి. ఈ రకంగా మీరు భద్రపరచుకోవడం వల్ల మళ్ళీ మీకు ఆ పెట్టెలోకి చక్కగా నగలు, కొత్త నగలు వస్తూ ఉంటాయి. మరి ఇది చక్కటి రెమెడీ కాబట్టి అందరూ దీన్ని పాటించండి. అలాగే మీ ధనాగారంలో చాలా వరకు స్త్రీ ఫలాన్ని ఎర్రబట్టలో చుట్టి ఉంచడం వల్ల ధనం ఆకర్షించబడుతుంది. అలాగే ధనాగారంలో లక్ష్మీదేవి బొమ్మని, అలాగే కుబేరుడు చిత్రపటాన్ని, కుబేరలక్ష్మి చిత్రపటాన్ని అంటించుకోవడం వల్ల మరి ధనలక్ష్మి తిష్ట వేస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఒకసారి ధనాగారాన్ని అంటే లాకర్ని తెరిచి ఊదుబత్తీలన్నీ చూపించి చక్కగా నమస్కరించుకొని ధూపం వేసినట్టయితే కూడా ధనాగారంలో లక్ష్మీదేవి తిష్ట వేస్తుందట. మరి ఈ పరిష్కార మార్గాలు అందరూ పాటించండి. అలాగే కుంకుమ భరణిలో గోమతి చక్రాన్ని ఉంచుకున్నట్టయితే, ఆ కుంకుమ భరిణ పూజా మందిరంలో ఉంచినట్టయితే కూడా మీ ధనాగారంలో లక్ష్మీదేవి తిష్ట వేస్తుందట. ఈ పరిష్కార మార్గాలన్నీ పాటించండి. మీ ధనాగారం ఇప్పట్లో ఇనప బీరువాల్లో తగ్గించి చాలా వరకు షెల్ఫ్స్లో అంటే వుడ్ షెల్ఫ్స్ చేసుకుంటున్నారు. దానిలో ఒక లాకర్ని ఏర్పరచుకొని దాంట్లో ధనాన్ని భద్రపరుస్తున్నారు. ఇది కూడా చక్కటి పద్ధతి. ఈ రకంగా చేయడం వల్ల, ఈ పరిష్కార మార్గాలన్నీ మీరు పాటించడం వల్ల మీ ధనాగారంలో లక్ష్మీదేవి సాక్షాత్తు వచ్చి తిష్ట వేస్తుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అక్కడ ఉన్న రెడ్ బటన్ని ప్రెస్ చేయండి. వీక్షించండి Rajasudha ఛానల్.